జనగామ జిల్లా లింగాల గణపురం మండలంలోని పలు గ్రామాలలో ఎమ్మెల్యే కడియం శ్రీహరి పర్యటించారు. కల్లెం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఏల నిర్మలామూర్తి గెలిపించాలని కోరారు. అధికారంలో ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థులను గెలిపించుకుంటే గ్రామం అభివృద్ధి జరుగుతుందని అన్నారు. బ్యాట్ గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
అమ్మ అందరూ అటు వెళ్ళాలి. అమ్మలు అందరు వన్ సైడ్ రావాలి. ఇక్కడ ఉన్నారు అమ్మ మీరు. ఏ రాజు, మోటే రాజు, మనం ఇటు అమ్మ. జై భీమ్.
పెట్టగానే పెట్టిన వాళ్ళని తలుచుకోవద్దా? పెట్టిన వాళ్ళని తలుచుకోవాలా లేదా? అదేవిధంగా ఇవాళ మహిళలందరూ ఉచితంగా ఆర్టీసీ బస్సులలో ప్రయాణం.
అభ్యర్థి సోదరి ఏలే నిర్మల గారు ఎన్నికల ప్రచారంలో నాతో పాటు ఈ గ్రామానికి విచ్చేసిన ఇతర మిత్రులందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఒకటే, నేను ఎమ్మెల్యే అయి 2 సంవత్సరాలు అవుతున్నది. మొదటిసారిగా ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా వచ్చాను. మొదటిసారి నాకు అవకాశం లభించింది. ఈ 2 సంవత్సరాల కాలంలో నేను ఏ రకంగా పనిచేస్తున్నానో, ఎంత నిజాయితీగా ఉంటున్నానో మీ అందరికీ కూడా తెలుసు. ఈ రోజు లింగాల గణపురం మండలంలో దేవాదుల కాలువల యొక్క పనులు పూర్తి చేయించి లింగాల గణపురం మండలంలోని చాలా గ్రామాలకు గోదావరి జలాలు తీసుకువచ్చి మీ చెరువులను కుంటలను నింపి 2 పంటలకు సాగునీరు అందిస్తున్న విషయాన్ని దయచేసి గమనించాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుతున్నాం. ఇప్పటి వరకు దాదాపుగా 45 లక్షల రూపాయలతోని సీసీ రోడ్లు వేసుకున్నాం. 45 లక్షల రూపాయలతోని వివిధ పనులు చేసుకున్నాం. అవి కాకుండా దాదాపు 21 ఇందిరమ్మ ఇల్లు ఇచ్చుకున్నాం. వాస్తవంగా మీకు 25 ఇల్లు ఇచ్చాను, కానీ అందులో 4 అర్హత లేక కొట్టుడు పోతే 21 ఇల్లు మన కళ్యాణ్ గ్రామానికి వచ్చాయి. మళ్ళీ రెండో విడత ఇందిరమ్మ ఇల్లు రాబోతున్నాయి. ఆ రెండో విడత ఇందిరమ్మ ఇల్లు వచ్చినప్పుడు కళ్యాణ్ పెద్ద గ్రామం కాబట్టి ప్రత్యేక దృష్టితో కళ్యాణ్ గ్రామానికి 40 ఇందిరమ్మ రేషన్ కార్డ్స్ తీసుకొని రేషన్ షాప్స్ పోయి దొడ్డు బియ్యం తెచ్చుకునేది మనం. ఆ దొడ్డు బియ్యము ముఖవాసన వచ్చేది, నూకలు ఉండేది.
ప్రియమైన నాయకుడు ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారికి నా యొక్క నమస్కారములు. మన గ్రామ ప్రజలందరికీ అమ్మలారా, అక్కలారా, చెల్లాలారా, తమ్ములారా, మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. బ్యాటు గుర్తుకే ఓటు వేసి గెలిపించాలని చేతులెత్తి మొక్కుతున్నాను.